ప్రపంచంలోనే అత్యంత పేరు పొందిన ఆలయాల్లో మన వెంకటేశ్వరుని ఆలయం ఒకటి. అలాంటి ఆలయం ప్రసాదం మనకి ఎంతో పవిత్రమైన ప్రసాదం. కాళ్ళకి చెప్పులు తీసి మరీ ఆ ప్రసాదాన్ని మనం తింటాం. అలాంటి ప్రసాదమైన తిరుమల ladduపై నిన్న చంద్రబాబు నాయుడు గారు కొన్ని విషయాలు వెల్లడించారు. మన ladduలో స్వచ్ఛమైన నెయ్యి కాకుండా జంతువులు కొవ్వు కలుపుతున్నారని తెలిసింది. అది విన్న చాలామంది రాజకీయ ప్రముఖులు దేవుడితో రాజకీయాలు ఆడొద్దని మన సీఎం గారితో మాట మాట అంటున్నారు. కానీ ఎన్డీడీబీ కాఫ్ ల్యాబ్ నాణ్యతను పరీక్షించింది. దేశవ్యాప్తంగా ఎన్నో డైరీ ఉత్పత్తుల క్వాలిటీని పరీక్షించేది ఈ ల్యాబ్. ఎంతో కీలక పాత్ర పోషిస్తుంది ఈ ల్యాబ్ డైరీ ప్రొడక్ట్స్ని పరీక్షించడంలో. అలాంటి ల్యాబ్ జూలై 8న మన తిరుమల ladduలో వాడే నెయ్యిని పరీక్షించింది. జూలై 16న రిజల్ట్ ఇచ్చింది. అందులో జంతువుల కొవ్వు కలిసి ఉందని. ఇది తెలుసుకున్న భక్తులైతే ఎంతో భయాందోళనకు చెందుతున్నారు. శ్రీవారి ఆలయం మన రాష్ట్రంలో ఉండటం మనం చేసుకున్న ఒక గొప్ప అదృష్టం. అలాంటి ఆలయంలో ఇలా జరగటం చాలా బాధాకరం. చూడాలి మన గవర్నమెంట్ ఇప్పుడు వీటిపై ఎటువంటి యాక్షన్స్ తీసుకుంటుందో. ప్రపంచంలో ఎక్కడెక్కడి నుంచో మరీ వచ్చి ఈ గుడిని సందర్శిస్తారు. కలియుగ భగవంతుడిగా వెలిసిన ఈ క్షేత్రంలో ఇలా జరగటం చాలా బాధాకరం. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe.